అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ 32. ఏంటి శ్రీ, అందరి ముందు అలా లాక్కొచ్చేసావు? ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు? నువ్వు అలా చేస్తుంటే మన మీద కోపం ఇంకా పెరిగిపోతుంది కానీ తగ్గదు. నీకు తెలీదు బేబీ, వాళ్ళకి అలాగే ట్రీట్మెంట్ ఇవ్వాలి, లేకపోతే దారిలోకి రారు. వాళ్ళను నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు అంటుంటే, ఏమో శ్రీ, నాకైతే చాలా భయంగా ఉంది. నేను ప్రేమతో అందరికీ దగ్గర కావాలనుకున్నాను కానీ ఇలా నా మీద కోపం పెంచుకుంటారనుకోలేదు అంటుంటే, నువ్వేం చేసావని నింద నీ మీద ఎందుకు వేసుకుంటున్నావు? మేము ఎలా తింటామో నీకు తెలియదు కదా. కొత్తలో కాస్త అడ్జస్ట్ అయితే రాను రాను నువ్వే వాళ్లకు తగ్గట్టు కుక్ చేస్తావు. అది అర్థం చేసుకోకుండా సడన్గా మాకు నచ్చినట్లు చేయాలి అంటే అది కరెక్ట్ కాదు కదా. అడ్జస్ట్ అవ్వాల్సిన కర్మ మీకేంటి శ్రీ, మీకు ఏది నచ్చితే అదే తింటారు కానీ అంటుంటే, ఇంత పాజిటివ్గా మాట్లాడడం నీకు మాత్రమే సొంతం. ఏ సిచ్యువేషన్ అయినా చాలా బాగా అర్థం చేసుకుంటావు. అందుకే నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ. కానీ నాకొకటి నచ్చలేదు అనగానే ఏంటని చూస్తూ ఉంది శ్రీజ. నా పర్మిషన్ తీసుకోకుండా ఇంట్లో నుండి అలా వెళ్ళిపోతున్నావేంటి? నీకు నేను ముఖ్యమా, మా డాడ్ ముఖ్యమా? ఇంట్లోకి నేను తీసుకొచ్చాను, నువ్వు నాకు మాత్రమే సొంతం. వేరే వాళ్ళు ఎవరో చెబితే ఇంట్లో నుండి వెళ్ళిపోతావా? లిజన్ శ్రీజ, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేస్తే నిజంగా చంపేస్తా. 10 డేస్లో నువ్వు ఎలా ఉంటావో అలాగే ఉండు. వాళ్ళ కోసం నువ్వు మారాల్సిన పని లేదు. యాక్సెప్ట్ చేశారా ఓకే, లేదు అంటే మాత్రం కట్టుబట్టలతో ఇంట్లో నుండి వెళ్ళిపోదాం. అతని ఆస్తిలో చిల్లి గవ్వ నాకు అవసరం లేదు. నువ్వు నాకు తోడుండు, అంతే చాలు. నేను జీరో నుండి స్టార్ట్ అవుతా. ప్రతి ఒక్క రూపాయి నా కష్టంతోనే సంపాదిస్తా. నువ్వు నేను ఇద్దరం కలిసి లైఫ్ని సొంతంగా లీడ్ చేద్దాం. ఎవరి దయ దాక్షిణ్యాలు మనకు అవసరం లేదు. Are you understand అంటుంటే ఆలోచనలో ఉన్న శ్రీజ తేరుకొని సరే అన్నట్లు తలూపింది. ఓకే, ఇక పద. ఎక్కడికి? నన్ను బజ్జో పెట్టు. ఏంటి, నువ్వేమైనా చిన్న పిల్లాడివా? అవును, నేను చాలా చిన్న పిల్లాడిని, నువ్వు బజ్జో పెట్టాలి అంటుంటే, ప్లీజ్ శ్రీ, నువ్వే పడుకో, నేను బజ్జో పెట్టా అంటుంటే ఆమెను అమాంతం లిఫ్ట్ చేసి అతను రూమ్కి ఎత్తుకెళ్ళాడు. ఏం చేస్తున్నావు, వదులు అంటూ అరుస్తూ ఉంది. శ్రీజ అరవకే, మళ్ళీ ఎవరైనా వింటే నిన్నేదో చేసేస్తున్నాను అనుకుంటారు అంటుంటే, అవును నువ్వు నన్ను ఏదో మాయ చేస్తున్నావు, నేను అరుస్తా. సరే అరు అని అతని రూమ్కి తీసుకొచ్చి డోర్ వేశాడు శ్రీ. అతను ఏం చేస్తాడో అని భయంతో బెదిరి చూపులు చూస్తూ ఉంది శ్రీజ. ఏంటి బేబీ అలా చూస్తున్నావు అన్నాడు ఆమెను దగ్గరగా అనుకుని. ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపి, కళ్ళు కిందకి దించింది. ఆమె చుబుకం పట్టి పైకంటూ మార్నింగ్ కిస్ మిస్ చేశావు, సో మిస్ అయిన కిస్ని ఇప్పుడు ఇవ్వాలి అంటుంటే కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది శ్రీజ. ఏంటి అలా చూస్తున్నావు? మళ్ళీ ఎలా తప్పించుకుందామని చూస్తున్నావా? ఏంటి మిస్ చేశాను? ఆల్రెడీ తీసుకున్నావుగా, అప్పుడు ఫీల్ అయ్యేలోపే స్టాప్ చేశావు. ఇప్పుడు అలా కాదు, నేను ఎంతసేపు తీసుకుంటానో అంతసేపు నాకు సహకరించాలి. ఇప్పుడు మాత్రం నో ఛాన్స్. నువ్వు తప్పించుకోవాలన్నా తప్పించుకోలేవులే అంటూ ఆమెను గోడకి లాక్ చేశాడు. ప్లీజ్ శ్రీ, నన్ను వదులు. ఇందుకేనా నన్ను మీ ఇంటికి రమ్మని చెప్పావు? అవును ఇందుకే. దూరంగా ఉంటే ఎప్పుడు పడితే అప్పుడు కిస్ తీసుకోవడం కష్టంగా ఉందే, అందుకే నా ఇంట్లో పెట్టుకున్నాను. ఇక ఎప్పుడు ముద్దు పెట్టుకోవాలనిపిస్తే అప్పుడు పెట్టుకోవచ్చుగా అంటుంటే ఇంకొన్ని రోజులు ఆగు శ్రీ, అప్పుడు నువ్వు అడగకుండానే నేనే ఇచ్చేస్తా. ఎన్ని రోజులు? ఇంకో 10 ఇయర్స్ ఆగనా? అన్ని ఇయర్స్ ఏం వద్దులే, ఒక 5 ఇయర్స్ ఆగు అంటుంటే 5 మినిట్స్ కూడా ఆగకపోతే నీకేమైనా ప్రాబ్లంనా అంటున్న శ్రీ మాటలకి షాకింగ్గా చూస్తూ ఉంది శ్రీజ. ఏంటి 5 మినిట్సా అంటూ తెరిచిన నోటిని మూసేశాడు శ్రీ. ఆమె మధువులని ఇష్టంగా జుర్రుకుంటూ ఉంటే అతని ప్రేమకి మనసు మెల్ట్ అవుతుంటే పెదవులని శ్రీకి ఇచ్చేసింది శ్రీజ. ఇక అతడి ఇష్టం ఉన్నంతసేపు ముద్దు పెట్టుకుని ఆమెని అతని గుండెలకి అదుముకుంటూ తేనెలూరే పెదవులని వదలాలని లేకపోయినా కష్టంగా వదిలేసి చూశాడు. సిగ్గుతో కళ్ళు కిందకు దించింది శ్రీజ. ఆమె చుబుకం పట్టి పైకంటూ నువ్విలా సిగ్గుపడుతుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. అతని మాటలకి దగ్గర ఉండలేక దూరం తోసి వెళ్తుంటే ఆమె చున్నీ పట్టుకున్నాడు శ్రీ. అతన్ని చూడకుండానే చున్నీని గట్టిగా పట్టుకుంది. గట్టిగా వెనక్కి గుంజాడు. వచ్చి గోడకి పిడకలా అతికింది. ఆమె చున్నీని దగ్గరగా లాగుతుంటే ప్లీజ్ చున్నీ చిరిగిపోతుంది వదులు శ్రీ, కొత్త చున్నీ కొనిస్తా అన్నాడు. నాకు ఇంకో చున్నీ వద్దు, ఇదే నచ్చింది. అయితే చిరగకుండా నువ్వే దగ్గరికి రా. నో, దగ్గరికి వస్తే మళ్ళీ నువ్వు ఏం చేస్తావో నాకు తెలుసు బాబు. నీకు కావాల్సింది నువ్వు తీసేసుకున్నావుగా, మళ్ళీ ఎందుకు? ఏమో నీతో ఏదేదో చేయాలనిపిస్తుంది. నీకు రోజురోజుకి సిగ్గు లేకుండా పోతుంది. అవి పెళ్ళైన తర్వాత చేస్తారు, పెళ్ళికి ముందు కాదు. అయితే రేపు నీ మెడలో తాళి కట్టేస్తాను, ఎవరికి చెప్పకుండా. అప్పుడు ఏమైనా చేసుకోవచ్చా? అసలేంటి నువ్వు మరీ ఇలా తయారవుతున్నావు? ఎలా? బ్యాడ్ బాయ్గా? నేను గుడ్ బాయ్ అని నీకు చెప్పానా? అబ్బా ప్లీజ్ శ్రీ వదులు, ఫీలింగ్స్ని కాస్త కంట్రోల్ చేసుకో. మన ఏజ్కి ఇలా చేయడం చాలా పెద్ద తప్పు, అది మనకు వర్తించదులే. ఏ మనం మనుషులం కామా? ఏమో నాకు నువ్వు నీకు నేను తప్ప నాకు ఇంకేం తెలీదు. అబ్బా అంటూ మెల్లగా అక్కడి నుండి తప్పించుకోవాలని చూస్తున్న శ్రీజకి ఇలా అని చున్నీ లాగగానే అతని చేతిలో గట్టిగా పట్టుకున్న దుపట్టా ఫోర్సుగా ఆమె ముందుకు వచ్చాడు.
వాళ్ళిద్దరికీ తెలియకుండానే ఒక్కసారిగా పెదవులు టచ్ అయ్యాయి. ఇక అదురుతున్న ఆదరాలని అలాగే చూసి వేలితో మీటి కింది పెదవిని లాగాడు శ్రీ. ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో తెలుసా? లిప్స్టిక్ పెట్టకపోయినా ఇంత రెడ్గా ఇంత సన్నగా ఎలా ఉన్నాయి అసలు అంటుంటే, ఏమో నాకు తెలీదు, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు, ప్లీజ్ అర్థం చేసుకో అంటుంటే ఆమె పెదవులపై చిన్నగా పెక్కిచ్చి దా అంటూ ఆమె చేయి పట్టి తీసుకెళ్లి బెడ్ మీద కూర్చోబెట్టుకుని ఆమె ఒడిలో తల పెట్టుకుంటూ, నన్ను జోకొట్టు, నేను పడుకుంటా. తమరు ఇప్పుడే పుట్టిన చంటి పిల్లాడు అనుకుంటున్నారా జోకొట్టడానికి? అవును, నేను చంటి పిల్లాడినే, అందుకే జోకొట్టు, లేకపోతే నిద్రపోను. మళ్ళీ నాలోని రొమాంటిక్ మోడ్ ఆన్ అవుతుంది, తర్వాత నీకే కష్టం అంటూ కన్ను కొట్టాడు. బాబోయ్, దానికంటే ఇదే బెటర్ అనుకుంటూ ఒడిలో ఉన్న శ్రీ తల నిమురుతూ అతడి వీపు మీద చిన్నగా తడుతూ ఉంది. ఊరికే అలా అనడం కాదు, స్లీప్ సాంగ్ పాడు అంటున్న శ్రీ మాటలకి, అసలు నువ్వేమనుకుంటున్నావు? జోలపాట పాడాలా? నో శ్రీ, ప్లీజ్ సైలెంట్గా పడుకో. నువ్వు పాట పాడితేనే పడుకుంటాను, లేకపోతే పడుకోను అంటుంటే, అబ్బా ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకు రావు శ్రీ, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. నువ్వే నన్ను అర్థం చేసుకో. నువ్వు ఇంట్లోనే ఉన్నావన్న ఆలోచనలు నాకు నిద్ర రానివ్వడం లేదు. నైట్ కూడా నిన్ను చూస్తూ కూర్చున్నా, నిద్ర పట్టలేదు అంటుంటే శ్రీజకి కాస్త బాధగా అనిపించి అందుకుంటుంది రాగం. జో అచ్యుతానంద జో జో ముకుందా లాలి పరమానంద రామ గోవిందా జో జో అంటూ పాడుతుంటే ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో తెలియలేదు. ఇక పడుకున్న శ్రీని అలాగే చూస్తూ ఉండిపోయింది. నిద్రలేస్తే ఎంత సీరియస్గా ఉంటాడో, పడుకుంటే అంత క్యూట్గా ఉన్నాడు అని ముద్దుగా తిట్టుకుంటూ అతడి చెదిరిన జుట్టుని సరిచేస్తూ శ్రీని పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి నుదుటిన ముద్దు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రీజ. శ్రీ రూమ్ నుండి బయటకు వచ్చిన శ్రీజని చూసి ఎదురుగా ఉన్న ఈషా ఒక్కసారిగా షాక్ అయింది. ఇదేంటి వాడి గదిలో నుండి బయటకు వస్తుంది? డాడ్ వీళ్ళిద్దరినీ దూరంగా ఉండమని చెప్పాడుగా అంటుంటే దీన్ని ఇంట్లో నుండి పంపించేయాలంటే అని ఆలోచించి మంచి ఐడియా వచ్చింది అంటూ ఆమె చేతిలో ఉన్న మొబైల్లో శ్రీజని ఫోటో తీసింది ఈషా. ఇక ఆమెతో కాసేపు ఆడుకుందామని దగ్గరికెళ్ళి ఏయ్ ఆగో అన్న వాయిస్ వినిపించగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి భయంతో వెనక్కి తిరిగింది శ్రీజ. ఏంటి వాడి రూమ్లో నుండి బయటకు వస్తున్నావు అంటుంటే ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉంది. ఏంటి చెవులు వినబడట్లేదా? నిన్నే అడుగుతున్నా, వాడి రూమ్లో నీకేం పని? నా తమ్ముడిని నీ వలలో వేసుకుని ఆట ఆట ఆడుకుంటున్నావు. నువ్వెంత, నీ బ్రతికెంత? మంచి డబ్బున్న కుర్రాన్ని చూసి బాగానే వలలో వేసుకున్నావు. ఈ ఆస్తినంతా కొట్టేయొచ్చు అని పెద్ద ప్లానే వేశావు. నెవర్, నువ్వు ఈ ఇంట్లో కనీసం పని మనిషిగా కూడా పనికిరావు. అలాంటిది వాడు నిన్ను తెచ్చి ఏకంగా ఇంట్లోనే పెట్టుకున్నాడు. నువ్వు 10 రోజులు కాదు 10 గంటల్లో ఈ ఇంటి నుండి పారిపోయేలా చేస్తా, మైండ్ it అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఈషా. వెళ్తున్న ఆమెనే చూస్తూ ఉండిపోయింది శ్రీజ. ఆమె మాటలకి బాధగా అనిపిస్తుంటే అలాగే ఆలోచనలో ఆమె రూమ్కి ఎలా వెళ్ళిందో కూడా తెలియలేదు. ఇక ఎప్పుడు ఎర్లీగా లేచే శ్రీజ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా టక్కున మెలకువ వచ్చింది. ఇక మళ్ళీ పడుకుందామంటే ఎంతకీ నిద్ర రాకపోవడంతో ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్ళింది. ఎవరికి ఏం వండాలో అన్నీ ప్రిపేర్ చేయడంలో పడిపోయింది. వ్యాసన్ గారు హాల్లో పేపర్ చదువుతూ కనిపించారు. ఇక వెంటనే అతని కోసం కాఫీ కలుపుకొని వెళ్ళింది. సార్ అని చిన్నగా పలకగానే పేపర్ని తీసి చూశాడు. ఎదురుగా ఉన్న శ్రీజను చూసి కోపం వస్తుంటే ఆపుకుంటూ ఈ 9 రోజులు ఆమెను ఎలాగోలా భరించాలి అని ఆమె చేతిలో ఉన్న కాఫీని విసురుగా తీసుకున్నాడు. ఇంకా కాఫీని సిప్ చేయగానే నాలుకకి చాలా రుచిగా అనిపించింది. కాఫీ నచ్చకపోతే ఆమె మీద విసిరి కొట్టాలనుకున్నాడు. కానీ టేస్టీగా ఉండేసరికి గమ్మున తాగి కాఫీ కప్ని టేబుల్పై పెట్టాడు. ఇక ఖాళీ కప్ని చేతిలోకి తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది శ్రీజ. అప్పుడే ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వచ్చిన వాసవిని చూసి బెరుకుగా నిలబడింది. మేడం, మీకు ఏం కావాలి అనింది చిన్నగా. నాకు కాఫీ కలిపివ్వు అనింది. ఆమె అలా స్మూత్గా మాట్లాడేసరికి కాస్త రిలాక్స్ అవుతూ సరే అన్నట్లు తలూపి ఆమె కోసం కాఫీ కలిపి చేతికిచ్చింది. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఏం చేస్తున్నావు అని అడిగింది వాసవి కాఫీ సిప్ చేస్తూ. ఇక ఎవరికి ఏం చేసిందో లిస్టు చెప్పగానే, నువ్వు ఒక్కదానివే ఇవన్నీ చేసావా? అవును మేడం. ఎప్పుడు లేచావు అంటుంటే 4కి అని వేలు చూపించింది. షాక్ అవ్వడం వాసవి వంతైంది. నీకు నిద్ర పట్టదా, అంత మార్నింగ్ లేచావు? నాకు అలవాటు మేడం, మా ఇంట్లో కూడా 4కి లేస్తాను. ఏం చేస్తావు? మా ఇంట్లో అంటే అందరికీ వంటలు చేయాలి కాబట్టి లేచావు. మీ ఇంట్లో అంత ఎర్లీగా లేచి ఏం చేస్తావు అంటుంటే ఏమేం చేస్తుందో ఒక పెద్ద లిస్ట్ చెప్పింది. అమ్మో, ఇంట్లో అన్ని పనులన్నీ నువ్వే చేస్తావా? గ్రేట్, అందుకే చాలా యాక్టివ్గా కనిపిస్తున్నావు. సరే నువ్వు కూడా కాఫీ తాగు అంటుంటే, నాకు కాఫీ టీలు అలవాటు లేదు మేడం. ఎందుకు? మా ఇంట్లో ఇవి ఎక్కువగా తాగరు. ఎప్పుడైనా అమ్మ కోసం పెడితే మిగిలితే తాగుతాను, లేకపోతే లేదు అంటుంటే, వెరీ గుడ్, కాఫీ టీలు వెరీ బ్యాడ్ హ్యాబిట్, నాకు అలవాటైపోయింది, కానీ అస్సలు తాగకూడదు అంటున్న వాసవి మాటలకి ఆశ్చర్యపోయింది శ్రీజ. ఏంటి అలా చూస్తున్నావు? మీరేంటి మేడం నాతో ఇలా మాట్లాడుతున్నారు? ఏ మాట్లాడకూడదా? నా కొడుకు నచ్చావంటే నువ్వు ఎలాంటి దానివో నీ మాటలు నీ ప్రవర్తన నాకు నిన్నే అర్థమయ్యాయి అంటుంటే చిన్నగా నవ్వింది శ్రీజ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మీ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.